ఈవేళ నేను ఎంత ఆనందంగా ఉన్నానో తెలుసా? నా చిన్నారి స్నేహం, నా చిన్నప్పటి స్నేహం మళ్ళీ నా కళ్ళ ముందు ప్రత్యక్షం అవబోతుంది 38 ఏళ్ల తర్వాత. ఈ స్నేహం కోసం నేను వెతకని ప్లేస్ లేదు, అడగని మనిషి లేరు అంటే నమ్ముతారా? ఎప్పుడో 4వ తరగతి నుంచి 7వ తరగతి వరకు కలిసి చదువుకున్నాము. 7వ తరగతిలో నాన్నగారు వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయిపోవడం వలన అక్కడి నుంచి మారిపోయాము. 4th class నుంచి 7th class వరకు నేను సుజాత కలిసి చదువుకుంటే 6th 7th రాణి కూడా తోడైంది. ఈ మా ముగ్గురి స్నేహ ప్రస్థానం 7వ క్లాస్తో అయిపోకుండా ఇంటర్మీడియట్ వరకు ప్రతి 3 నెలలకు వచ్చే సెలవుల్లో కలుసుకుంటూ ఉండేవాళ్ళం, ఒకళ్ళింట్లో ఒకళ్ళు. మధ్యలో రాణికి 10వ క్లాస్లోనే 10th అవ్వంగానే మ్యారేజ్ అయిపోవడంతో అది అక్కడ కట్ అయిపోయింది. తర్వాత నేను ఒక్కసారి దాన్ని చూశాను. ఇక సుజాత నేను, నా పెళ్ళికి తను, దాని పెళ్ళికి నేను వెళ్ళినా సుజాత పెళ్లితో మళ్ళీ స్నేహం కట్ అయిపోయింది. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత వాళ్ళిద్దరూ నా కళ్ళ ముందుకు వస్తున్నారు. ఎంత అపురూపమైన క్షణాలు కదా ఇవి.
పట్టుకో, అక్కడ పెట్టాయి.
బాగున్నాను. సుజాత ఆరోగ్యం బాగుంది.
నా దగ్గర ఉన్న అపురూపమైన నిధి అమ్మ. అమ్మ నా ఎగ్జైట్మెంట్ అన్నీ చెప్తుందనమాట. అలాగే వాళ్ళ వివరాలన్నీ అడిగి తెలుసుకుంటుంది. ఎంతమంది పిల్లలు, ఏంటి, ఏం చేస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు అన్నీ చెప్తుంది, అడుగుతుందనమాట. ఇక మా సందడిలోకి మా రూమ్లోకి మేము వచ్చేసేసి ఎన్ని కబుర్లో, అసలు బయటకు అడుగు పెట్టడానికే ఇష్టపడలేదండి చాలాసేపు. నిజంగా అలా కూర్చొని బోల్డ్ కబుర్లు అనమాట. ఆ రోజంతా ఒక్క క్షణం కూడా ఖాళీ లేకుండా కబుర్లు చెప్పుకున్నాం. ఇక మర్నాడు పొద్దున్నే మరి ఈ నేస్తాలను నా నేస్తాలు పరిచయం చేయాలి కదా, అందుకే టెర్రస్ మీదకి తీసుకెళ్ళాను.
Welcome to my world, welcome to my world. రండి.
Cheers.
Come come, రండి రండి. ఆచల్. వీడియో తీస్తున్నప్పుడు చెప్పు, మాట్లాడుకుంటావా?
ఈడే చేస్తుండు.
పదండి వెళ్దాం అయితే.
కాకినాడ అనగానే గుర్తొచ్చేది ఏంటో చెప్పండి? బీచ్, అందమైన సముద్రం, అలలు అంత ఎత్తున లెగిస్తూ రోడ్డు మీద వరకు వచ్చేస్తుంటాయి. మనం నుంచుంటే మన నిలువెల్లా తడిపేస్తూ ఉంటాయి అన్నమాట. బీచ్కి తీసుకెళ్ళాను. తర్వాత ఉప్పాడ శారీస్. ఆడవాళ్ళు ఎంతైనా ఆడవాళ్ళం కదా, కలిసామంటే షాపింగ్ చేయక తప్పదు. అమ్మ మా ముగ్గురిని కొనుక్కోమని, ఒకేలాంటి చీరలు కొనుక్కోమని డబ్బులు ఇచ్చిందనమాట. సో ఉప్పాడ వెళ్ళాం. ఉప్పాడ జామ్దాని శారీస్. ఉప్పాడ వచ్చి ఏలేద్దామని వచ్చాం. రెండు చీరలు కొనుక్కుని వెళ్తున్నాం. ఉప్పాడలో అయితే మేము కొనుక్కోలేదు, కానీ తర్వాత మళ్ళీ కాకినాడ వచ్చి కాకినాడలో కొనుక్కున్నాం అనమాట. మధ్యలో బీచ్ ఉంది కదా, ఇంక వదిలిపెడతామని చెప్పండి. చిన్నపిల్లలం అయిపోయాం. అవ్వలేదు కానీ అయిపోయిన ఫీలింగ్ మనసు నిండా ఉందనమాట. కానీ కాలు చెయ్యి సహకరించాలి కదా ఏజ్లో. చిన్నప్పుడు రాణిని స్కూల్ వరకే ఫ్రెండ్, సుజాత నేను చిన్నప్పటి నుంచి కదా, 4th నుంచి 7th వరకు ఏలేసాం అనమాట ఊరిని. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం వెళ్ళేవాళ్ళం. ఆఖరికి దెబ్బలాడుకున్నా సరే దాని ఇంటికి నేను వెళ్ళి దాన్ని తీసుకుని రోడ్డుకి అటువైపు నేను, ఇటువైపు అది నడుచుకుంటూ మాట్లాడకుండా స్కూల్కి వెళ్ళేవాళ్ళం. ఎక్కడికి వెళ్ళినా. మళ్ళీ దింపేటప్పుడు, నన్ను ఇంటి వరకు దింపేటప్పుడు కూడా అది అలాగే ఉండేవాళ్ళం. ఒక్కరోజు మ్యాక్సిమం 3 రోజులు మాట్లాడుకునేవాళ్ళం కాదు. మాట్లాడుకోకపోయినా ఒక్క క్షణం కూడా విడిచిపెట్టి ఉండేవాళ్ళం కాదు. ఇక నేను చేసే అల్లరికైతే అది ఎప్పుడు బలైపోతూ ఉండేదన్నమాట. అమ్మ నాన్న నా మీద కంప్లైంట్స్ ఏం వచ్చినా చాలా అల్లరి చేసేదాన్ని. ఏ రోజు రోడ్డు మీద, మామూలుగా రోడ్డు మీద అటు ఇటు నా అరుగుల మీద పరిగెడుతూ దూకుతూ ఇక్కడి నుంచి అక్కడికి గెంతుతూ చెరువు గట్టెమ్మట ఆ తొర్రల్లోనూ దాక్కోవాలని అమ్మ నాన్న మీద కోపం వచ్చినప్పుడు ఎన్ని కబుర్లో అసలు అవన్నీ తలుచుకుంటుంటే జీవితం ఎలా అయిపోయింది ఇంతగా అని అనిపిస్తూ పాటు ఒక్కటి కూడా మర్చిపోకుండా అన్నీ గుర్తున్నాయి మాకు. ఇక రాణికి చెప్తున్నాం అనమాట, ఎన్నెన్ని ఎన్నెన్ని విషయాలు మేము ఇద్దరం కోతి పనులు చేసాము. నాన్న అమ్మ ముందు ఎన్నిసార్లు చేతులు కట్టుకుని నా కోసం అది నుంచుంది. ఏ బొమ్మల పెళ్ళిళ్ళు, రోడ్డు మీద ఆడిన ఏడు పెంకులాట, అసలు ఇలా అలా అని కాదు. మా తాతయ్యని ఏడిపించిన రోజులు, తాతయ్యతో నేను వాదించిన రోజులు, ఎక్కాలు చదివించడానికి ఆయన చదివిస్తుంటే ఆయన ముప్ప తిప్పలు పెట్టిన రోజులు, ఇక నాన్న అమ్మతో మేము కలిసి ఆడుకున్న ఆటలు, మా చుట్టాల కబుర్లు, ఇవన్నీ చెప్పుకుంటూ 3 పగళ్ళు 3 రాత్రులు ఎలా గడిచిపోయినాయో తెలియదు అనమాట. అప్పుడప్పుడు బయటకు వస్తూ కొద్ది కొద్దిగా అన్ని చోట్లకు తీసుకెళ్ళాను. గోకులం కృష్ణయ్య టెంపుల్కి తీసుకెళ్ళాను. అలా అన్నీ చూపించుకుంటూ గడిచాయి. కానీ అసలు మేము కలిసి చెప్పుకున్న కబుర్లకి అంతే లేకుండా ఉన్నాయి 35 ఏళ్ల కబుర్లు.
అలాగే. Ready ready ready. Good morning teacher. Good morning, good morning, good morning, good morning. రండి టీచర్, కూర్చోండి.
టీచర్ని ఆట ఆడిస్తున్న పిల్లలు, టీచర్తో ఆట ఆడుకుంటున్న పిల్లలా, టీచర్ని ఆట ఆడిస్తున్న పిల్లలా?
ఇన్నేళ్లల్లో మనం ఎక్కడా కలుసుకోలేదా అనుకునే మా మాటల్లో ఏ ఊళ్ళల్లో ఉన్నాం, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాం మాట్లాడుకుంటున్నారనమాట.
సందు ఉంటుంది.
ఇద్దరు ఒకే వీధిలో పక్క పక్కన ఉన్నారట, కానీ వాళ్ళకి తెలియదు.
ఇప్పుడు
ఆ పక్కనే ఉండేదంటే నువ్వు వెళ్ళావా రోజు?
నేను కూడా అలాగే ఎక్కడెక్కడన్నా కలుసుకున్నామేమో, ఎక్కడైనా ఎదురుపడ్డామేమో, పక్క నుంచి తప్పుకుని వెళ్ళిపోయామేమో అనుకుంటూ గడుపుతున్న ఆ
చూడు ఎక్కడ దాక్కున్నావే సుజీ, ఎక్కడ దాక్కున్నావే సుజీ అప్పుడు?
నేను వాకిలి చేసుకుంటూ కనిపించలేదా?
మాటలు అనమాట. ఎన్ని ఎన్ని కబుర్లు దొరుకుతాయో కదా.
నేను ఈవినింగ్ ఎప్పుడో వాకిలి ఊడుస్తా కదా.
కాదు, 11ంటికి అప్పుడు వచ్చినప్పుడు ఇది ఎక్కడుందో.
ఏ వంట చేసుకుంటా, అప్పుడు జాబ్ లేదు కదా, వంట
11 గంటలకు వచ్చేదాన్ని మేము.
చేసుకుంటూ ఉండేది. ఏ ఇయర్?
అవన్నీ నాకు 1 గంటకి అలా వచ్చేవాళ్ళం.
2001.
పారాయణం చేసి.
చూసావా, ఎంతైనా ఎలాగ కలుసుకోకుండా. నేను అనుకునేదాన్ని క్రౌడ్లో ఎక్కడో పక్క నుంచి వెళ్ళిపోతూ ఉండుంటారు మీరిద్దరు, నాకు తెలియకుండా దొంగల్లాగా దాక్కుని.
దొంగలు.
వాటితో పాటు మా ముగ్గురి జీవితాల్లో జరిగిన అనేక మలుపులు, ప్రత్యేకమైన సందర్భాలు, ఆనందాలు, సుఖాలు, కష్టాలు అన్నీ పంచుకున్నాం. ఇక అమ్మ బోల్డ్ బోల్డ్ కబుర్లు చెప్తుందనమాట. చిన్నప్పుడు మేము ఎలా ఉన్నాము అది, దాంతోపాటు బాబా గురించి చెప్తుంది, నాన్నగారి గురించి చెప్తుంది. ఆ కబుర్లన్నీ అయిపోయాక ఇంకా సుజాత నా మీద కంప్లైంట్ చేయడం మొదలుపెట్టిందనమాట. చిన్నప్పుడు ఏది చేసినా అది పక్క నుంచునేది, అన్నిటికీ బలైపోతుండేది అనమాట. ఇప్పుడు ఆ వాటిని అన్నింటినీ నెమరు వేసుకుంటూ అప్పుడు ఇలా అల్లరి చేశారు, ఇలా అల్లరి చేశారు, ఇవన్నీ కూడా చెప్పింది. కాకపోతే ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఈ కబుర్లతో చాలాసేపు గడిపేసాం అలాగా.
స్టడీ చేసి ఇంకా కొంతమంది హెల్ప్ తీసుకొని బెంగాల్ నుంచి నేరుగా తెలుగు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి తను వెళ్ళిపోయిన తర్వాత ప్రింటింగ్ చేయించడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వెళ్ళిపోయే రోజు దాకా అవి ప్రింట్ అవ్వలేదు, ప్రింట్ అవ్వలేదు అని బాధపడేవాడు.
హ్మ్. హ్మ్.
మా వాళ్ళు కూడా చూస్తారు నిజంగానే.
ఆ!
సెవెంత్ వాళ్ళందరూ వరుసగా బయటకు వచ్చేసి బాయ్స్ అంతా మోకాళ్ళ మీద నుంచోవడం.
ఆ!
ఏం చేయను, కొట్టలేను, తిట్టలేను, ఛీ అనుకుని వదిలేస్తా.
ఆ! ఆ!
ఆ!
చదవరని.
టీచర్ గారంటే అంత భయం.
భయమా?
హ్మ్.
గ్రౌండ్లో ఆడుతున్నా సరే ఏ ఎళ్ళు.
కానీ అట్లా ఉంటేనే ఆడ బాగుపడతారే.
అవును.
అదే కరెక్టు సుజీ, నీదే కరెక్టు. అసలు మాదంతా రాంగ్.
జోక్గా ఉంటే జోక్గా ఉంటా.
మాదంతా రాంగ్, నిజమే.
రాంగ్ డెసిషన్ నాది మాత్రం.
అవును.
జోక్గా ఉంటే జోక్గా ఉంటా.
ఆ! అయితే ఉండొచ్చు.
మిత్తి మీరిందో వచ్చారే నా చేతిలో.
హ్మ్. ఏ
టీచర్ గారు మేము కూడా భయపడాలండి మీకు.
ఆ! చదివేవాళ్ళు మంచి పిల్లలు ఏం భయపడక్కర్లా.
అయితే మేము చదువుతున్నాం, మనం కూడా స్టూడెంట్స్. ఫీల్ it రాణి.
మిగతా వాళ్ళే భయపడాలి.
చూస్తుండగానే 3 రోజులు గడిచిపోయాయి. ఇంకా వెళ్ళే టైం వచ్చేసింది.
Rani, bye bye to Kakinada.
ఇక కట్ చేస్తే జూలై వచ్చేసింది. 28th మా సుజాత బర్త్డే. మేము అందరం కలవాలన్నప్పుడు డిసైడ్ అయిపోయాము. 19th Mullapudi వెళ్ళాం అనమాట. ముళ్ళపూడిలో మా రాణి వాళ్ళ ఇంటికి వెళ్ళాం.
నేను కట్టలేదే.
అంత పచ్చటి ప్రకృతి, ఆ వాతావరణం ఉన్నట్టు పల్లెటూరు కదా.
నాకు ఇప్పుడే వద్దు. మా పెద్ద
మేము చిన్నప్పుడు వెళ్ళాం వాళ్ళ ఇంటికి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాము. కమ్మగా వండి పెట్టింది అన్ని కూరలతో. అక్కడ ప్రకృతిని అంతా ఎంజాయ్ చేస్తూ, పల్లెటూరుని ఎంజాయ్ చేస్తూ ఆ రోజంతా గడిపాము. ఇక మర్నాడు ఆ రోజు నైట్కి విజయవాడ వచ్చేసాము. విజయవాడలో నెక్స్ట్ డే 28th మా సుజాత బర్త్డే కదా, అమ్మ మాకు కొనిచ్చిందనమాట కాకినాడ వచ్చినప్పుడు ముగ్గురికి ఒకేలాంటి చీరలు, అవి కట్టుకుందామని డిసైడ్ అయిపోయాం. బర్త్డే బేబీకి ఏ స్పెషల్ లేదు, మా ముగ్గురితో సమానమే. ఆ రోజు లంచ్కి బయటకు వెళ్తున్నాం. సుజాత వాళ్ళ హస్బెండ్ వెంకటేశ్వరరావు గారు, తమ్ముడు చిన్ని, వాళ్ళ మిస్సెస్, వాళ్ళ పాప అందరం కలిసి
లంచ్‌కొచ్చాము. చిన్ని వాళ్ళ పాప అయితే ఎంత క్యూట్‌గా ఉందో అనమాట. అల్లరి లేదు. అసలు వాళ్ళ అమ్మని మాత్రం నిద్రపోకుండా భోంచేయనివ్వకుండా కొంచెం మారం చేసినా ఎంత క్యూట్‌గా ఉందో. మా కబుర్లకు అంత ఎక్కడున్నాయి, రాత్రి చెప్పిన కబుర్లు కూడా సరిపోలేదు.
అక్కడ మేము చెప్పుకున్న కబుర్లన్నీ వినిపిద్దాం అనుకున్నాను, కానీ వెనకాల మ్యూజిక్ పెడతారు కదా, పాటలు, పాత పాటలు పెట్టారండి. ఎంతెంత బాగున్నాయో ఆ పాటలు ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకున్నాం. కానీ ఆ పాటల బ్యాక్గ్రౌండ్ మళ్ళీ నాకు కాపీరైట్ వచ్చేస్తుంది కదా, అందుకని మీకు పెట్టలేదనమాట. లంచ్ అయితే చాలా బాగుంది, హ్యాపీగా ఎంజాయ్ చేసేసి ఐస్ క్రీమ్ అది తినేసేసి వచ్చేసాం అనమాట. ఈ ఫ్రెండ్షిప్ డే రోజు మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. చిన్నప్పటి స్నేహం, చిన్నారి స్నేహం మాది. అప్పటి స్నేహంలో అడ్డులు, ఫిల్టర్స్ ఏమి ఉండవు. వీళ్ళని నాకు దూరం చేసిన భగవంతుడు నాకు చాలామంది నేస్తాలని తోడుంచాడు జీవితంలో ప్రతి మలుపులోనూ. ఇంకా చాలామంది నేస్తాలు యాడ్ అయ్యారు నాకు. కానీ నా సుజాత లేకపోతే మాత్రం ఆ లోటు లోటుగానే ఉంది ఇప్పటి వరకు. తను కనుక నా జీవితం ప్రతి మలుపుల్లో, ఎన్నో మలుపుల్లో కనుక ఉంటే నేను ఇంకా నా జీవితాన్ని సమర్థవంతంగా, ధైర్యంగా ఎదుర్కొనేదాన్ని అనిపిస్తుంది. మొత్తానికి మేము కలిసాం, ఎంతో ఎంజాయ్ చేసాం. ఈ స్నేహం ఇది చిరకాలం ఇలాగే కొనసాగాలని, ఎప్పటికీ మరువలేని జ్ఞాపకాలని ఇంకా మేము కొత్తగా క్రియేట్ చేసుకుంటూ ఉండాలని కోరుకున్నాం అనమాట. అలాగే ఈ స్నేహం ఎప్పటికీ, స్నేహబంధం అనేది ఎప్పటికీ విడదీయరాని బంధం, భగవంతుడు ఎప్పటికైనా కలుపుతాడు అనిపించింది నాకు. స్నేహం అచిరం కదా. స్వీటీ సుజాత వాళ్ళ చిన్న పాప మా ఇద్దరికి మా స్నేహానికి గుర్తుగా వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చామని చెప్పి మంచి గిఫ్ట్స్ మాకు ఇచ్చిందనమాట. అది అమ్మతో ఓపెన్ చేయిస్తున్నాను ఇంటికి వచ్చాక. చాలా చాలా నచ్చింది. తను హైదరాబాద్లో ఉంటుంది. మా స్నేహాన్ని ఇప్పటికీ గుర్తించి తను మాకందరికీ పంపించింది చూసారా, అది నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. Thank you రా Sweety, thank you so much. చాలా చాలా బాగున్నాయి, thank you.
35 ఏళ్ల నాటి నా చిన్నారి స్నేహం మళ్ళీ నాకు పదిలంగా నాకు చేరువైంది. ఇది నా మనసులో ఎన్నో మధుర అనుభూతులు నింపినా అవన్నీ నా మనసులో నింపేసుకుని మీకు మచ్చు తునుకులాగా కొద్దిటినే పరిచయం చేశాను. మీరు కూడా ఈ ఫ్రెండ్షిప్ డే రోజు మా స్నేహం 10 కాలాల పాటు పదిలంగా ఉండాలని కోరుకుని, మీ స్నేహాలు కూడా ఇలాగే లభ్యమయ్యి మీరు కూడా ఎంతో ఆనందంగా ఫ్రెండ్స్తో అరమరికలు లేని, అవధులు లేని ఆనందాన్ని పొందుతారని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక మరి ఉండనా? హ్యాపీ ఫ్రెండ్షిప్ డే నేస్తాలు.